హలో అండి, welcome to my channel Varshini official. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మా షాప్ దగ్గర ఈరోజు భారీగా వినాయకుడిది అన్న సమారాధన అయితే జరగబోతుందనమాట. సాయంత్రం ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ మేము వచ్చి ఇది సెకండ్ ఇయర్ కాబట్టి నాకు తెలిసినంత వరకు అయితే ఇక్కడ ఒక మైనస్ పాయింట్ ఉంది. మన సైడ్ అనుకోండి భోజనాలు అది వండాలంటే ఎక్కడైనా ఖాళీ స్థలం చూసుకుని అది వండుతాము. కానీ ఇక్కడ ప్లేసెస్ అనేది ఉండదనమాట. ఇంకా వెళ్ళి వచ్చే దారిలోనే రోడ్డు మధ్యలో అయితే వంటలు అది చేస్తారు. కొంచెం వెళ్ళి వచ్చే వాళ్ళకి ఇబ్బందే కానీ ఇంకా వేరే ప్లేస్ ఉండదు కాబట్టి తప్పదు. కొంతమంది అంటే విన్నాననమాట నేను, అలా రోడ్డు మధ్యలో వంటలు అది చేయకూడదని. ఇంకా తప్పదు కదండి, దేవుడి మీద భారం వేసి ఇంకా అన్న సమారాధన చేయాలి అనుకుంటే ఇంకా చేయాల్సిందే కదా. వాళ్ళకి మాత్రం తెలీదా ఏది తప్పో ఒప్పో? వేరే దారి లేనప్పుడు ఉన్నదాన్నే ఉపయోగించుకుంటారు. ఇంకా ఇక్కడ కూడా వేరే ఇంకోటి ఏంటంటే రోడ్డు అది వేస్తున్నారనమాట. కొన్ని పనులు అయితే జరుగుతున్నాయి. చాలా డేస్ నుంచి ఎప్పుడు వేస్తారో ఈ రోడ్డు అనుకున్నాం కానీ ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా అస్సలు ఉండేది కాదనమాట. పెద్ద పెద్ద గుంతలతోటి చాలా దారుణంగా ఉండేది. వాటర్ది కూడా ఇంకా డే బై డే వస్తూనే ఉంటాయి. అది బంద బంద కింద ఉంటుంది అనమాట మొత్తం. కానీ అమ్మయ్య, ఇన్నాళ్ళకి ఇక్కడ రోడ్డు అయితే పడబోతుంది ఇంక రెండు మూడు రోజుల్లో. అందుకే ఒక పక్క నుంచి రోడ్డు పనులు కూడా స్టార్టింగ్ జరుగుతున్నాయి అనమాట. ఇంక ఇదేనండి ఈ ఇయర్ మా షాప్ దగ్గర నిలబెట్టిన విగ్రహం అయితే. ఈ ఇయర్ చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ కన్నా నాకు ఈ ఇయర్ ఇదైతే చాలా అంటే చాలా నచ్చింది. అసలు మీకు ఫోన్లో చిన్నగా కనిపించవచ్చు, బయట చూస్తే ఎంత పెద్దగా ఉన్నారో తెలుసా. ఎన్ని అడుగులో నాకు తెలియదు కానీ చాలా అంటే చాలా బాగున్నారు. దిష్టి తగులుతుందండి కాబోసు, కుడికాలికి దిష్టిది దారం కూడా కట్టారండి. అసలు ఆ దగ్గర నుంచి చూస్తే ఆ పాదాలను అలాగే చూస్తూ ఉండాలనిపించింది నాకు. ఏదో వీడియోలో చెప్పడం అని కాదండి, అది డైరెక్ట్గా మనం ఎక్స్పీరియన్స్ అవుతేనే తెలుస్తుంది. నేను మా వారు అయితే చవితి రోజున వెళ్ళి కొబ్బరికాయ కొట్టి కొన్ని ఫొటోస్ కూడా దిగడం జరిగింది. చాలా బాగున్నారు కదా. అసలు ఆ పాదాలనే చూస్తూ ఉండాలనిపించిందండి నాకు, అంత నచ్చేశారు నాకు. అయితే చాలా విగ్రహాలు ఉంటాయి కానీ ఇది స్పెషల్గా అనిపించింది నాకు. ఇంక ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయినాయి. నేను ఎనిమిది అన్నాను కానీ ఎనిమిదిన్నర అలా అయిపోయిందండి. క్రౌడ్ చూసారా ఎంత ఉందో అసలు. ముందు ముందు అయితే ఇంకా ఇంకా జనం వస్తూనే ఉన్నారు. లెవెన్ ఓ క్లాక్ దాకా జరుగుతూనే ఉందన్నమాట అన్న సమారాధన. ఇంకెందుకు, మీరు కూడా వాచ్ చేసేయండి.
ఇక్కడ గల్లీ అంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గల్లీలో అంతటా కూడా పెట్టేవాల్సింది ఫస్ట్ భోజనాలు. రోడ్డు మీద వదిలేయడం మొత్తం వాళ్ళు కొట్టుకునేదాకా వెళ్ళిపోయింది. ఒకరికి పెట్టట్లేదు ఒకరికి అని చెప్పి. కానీ అందరికీ పెట్టారండి, ఎవ్వరికి లేదనకుండా పదకొండింటి దాకా పెడుతూనే ఉన్నారు. ఇదేదో ఫస్టే మొత్తం అవి ఇదంతా పెట్టేసి ఉంటే అసలు క్రౌడ్ అసలు తక్కువగా ఉండనమాట, పెట్టడానికి ఈజీగా ఉండు, నాకు అలా అనిపించింది. ఇంకా నిమజ్జనం వచ్చేసి తొమ్మిదో రోజున చేస్తారనుకుంటా. పదకొండు రోజులకి ఏదో గ్రహణం ఏదో వస్తుందంట కదా, అందుకే తొందరగా అయితే నిమజ్జనం చేసేస్తారు. మాకైతే వెళ్ళడానికి పదకొండు అయింది, దారి లేదని వెనకంటే వెళ్ళిపోయాం. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Bye bye.